Start.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గాయత్రి, ఈరోజు రెండో రోజు అండి, శరవనవరాత్రులు రెండో రోజు. ఈరోజు గాయత్రి దేవి, ఈరోజు గాయత్రి దేవి అవతారము. మళ్ళా నైవేద్యము పులిహోర అండి. పులిహోర పులిహోర చేసి నైవేద్యం చేసుకుని ఎర్ర మందార పూలతో చూపించండి. ఇది ఒత్తులు కూడా చూపించు ఫస్ట్. ఐదు ఒత్తులతోటి, ఐదు ఒత్తులు పంచహారతి అంటారు దీన్ని, పంచహారతి. ఈ మాకు ఈరోజు మందార పూలు కూడా దొరికినాయండి. మందార పూలతో పూజ చేస్తే అమ్మవారిని చూపించుకో. ఇక్కడ అన్నీ మందార పూలతో పూజ చేస్తే మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. మందార పూలతోటి మన ఇంట్లో ఒక మందార చెట్టు వేసుకుంటే కావాల్సిన పూలు. మేము గోదావరిఖనిలో ఉండగా మందార పూల చెట్టేనండి. మాకు ఆ రోజు మందార పూలతోనే పూజ చేసుకునేదాన్ని నేను అక్కడ. ఇక్కడ అమ్మ వస్తున్నాయి, మా పల్లెటూరు నుంచి కూరగాయలు ఆమె తెస్తుంది. ఈరోజు దొరికినాయి మాకండి, ఈరోజు దొరికినాయి మందార పూలు. మందార పూలతో పూజ చేసుకున్నానండి. ఇది రెండో రోజు, రెండో రోజు
గాయత్రి అమ్మవారు.
గాయత్రి అమ్మవారిది, ఈ గాయత్రి అవతారం అండి. ఈరోజు పులిహోర నైవేద్యం పులిహోర అండి రెండో రోజు. ఫస్ట్ రోజేమో అదేంటి,
బాల త్రిపుర సుందరి.
ఫస్ట్ రోజు బాల త్రిపుర సుందరి నైవేద్యం పొంగలండి. ఫస్ట్ రోజు పొంగలి, ఈరోజు పులిహోర. ఇవి పెట్టుకుని చేసుకుంటే మనకి అన్నీ నెరవేరుతాయి. ముత్తైదులు చేసుకుంటే చాలా మంచిది, ముందుకు వెళతాము, అన్నిటికీ ముందు సౌభాగ్యంగా ఉంటాము, అన్నీ దొరుకుతాయి. కనకదుర్గ అంటే మనం అనుకున్న కర అన్నీ నెరవేరుతాయండి. చెప్పండి, కనకదుర్గ అంటే
కనకదుర్గ అంటే నెరవేరుతాయి.
మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. దుర్గా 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 అని త్రీ టైమ్స్ అనుకోవాలండి. ఇదిగోండి ఒకసారి మళ్ళీ తీ తీయండి ఫోటో మొత్తం తీయండి, చాలా బాగుంది. మా అమ్మాయి చే చేసేస్తుందండి పూజ. నేను లేచి స్నానం చేసుకొని విజయ దండం పెట్టుకొని చదువుకుంటున్నానండి. మొత్తం తీసారు అవన్నీ.
తీసే తీసే.
ఇదేనండి నా యొక్క వీడియో. వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.